నేను ఈరోజు మీకు చెప్తున్నాను, ఈరోజు ఈ మాట చెప్పాలని ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాను. ఈరోజు ఛాన్స్ వచ్చింది, చెప్తున్నాను నేను. తాగుబోతోడు ఎంత పిచ్చోడవుతాడో తాగుడు విషయంలో, గంజాయివాడు ఎంత పిచ్చోడవుతాడో గంజాయి విషయంలో, డ్రగ్స్కు బానిసైనోడు ఎంత బానిస అయిపోతాడో వాటికి కదా. అలాగే దేవుని విషయంలో నువ్వంత వ్యసనపరుడివి, వ్యసనపరురాలివి కావాలి. బానిసవైపోవాలి, బానిసవైపోవాలి దేవునికి. ఆ వ్యసనపరులే ఆశ్చర్యపోవాలి నిన్ను చూసి, ఇదేం వ్యసనం రో, మమ్మల్ని కూడా మించిపోయాడో అనిపించాలి. దేవునికి స్తోత్రం. ఇదేం వ్యసనం రో, మమ్మల్ని కూడా మించిపోయింది మహాతల్లి అనుకోవాలి. నేను ఇది నా అనుభవంలో, నా ఆలోచనలో చెప్తున్నాను అనుకోవద్దు.